దళిత బంధు పథకం పరిస్థితి ఏంటి, దీని గురించి చూద్దాం. దళితుల ఆర్థిక పురోగతి కోసం ప్రవేశపెట్టిన దళిత బంధు పథకం కొనసాగుతుందా అనే ప్రశ్నలు ఉదయిస్తున్నాయన్నమాట. దళిత బంధు పథకం ఉన్నట్ట లేనట్ట అనే భావన ఈ వర్గాల్లో నెలకొంది. ఆర్థికంగా చితికిపోయిన జీవన స్థితిగతుల మార్పును నోచుకొని దళితులు దళిత శ్రామిక కులాల్లో వెలుగు నింపేందుకు గత ప్రభుత్వం దళిత బంధు పథకాన్ని ప్రవేశపెట్టిందనమాట. ఉపాధి ఉద్యోగావకాశాలు లేక శ్రమ నమ్ముకుని బతుకు బండి లాగుతున్న దళితులకు ఉపాధి కల్పించేందుకు 10 లక్షల ఆర్థిక సాయం శ్రీకారం చుట్టింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 10 మాసాలు గడిచినా దళిత బంధు పథకం అమలు చేస్తామన్న విధానం ప్రకటించిన పథకం అనుమానాలు కూడా వస్తున్నాయన్నమాట. 2021 హుజూరాబాద్ ఎన్నికల నేపథ్యంలో దళితులకు ఎక్కువగా ఉన్న క్రమంలో దళిత బంధు పథకాల పేరుతో ఈ పథకం ప్రవేశపెట్టింది కేసీఆర్ ప్రభుత్వం. దళితుల సాధికారత లక్ష్యంగా చెప్పుకుంటూ ప్రతి దళిత కుటుంబానికి 100% గ్రాంట్తో 10 లక్షలు ఇవ్వాలని నిర్ణయించింది. 2021-22, 2022-23 ఫిబ్రవరి నాటికి 38,323 కుటుంబాలకి దళిత బంధు పథకం కింద 10 లక్షలు లబ్ధి చేకూరిందన్నమాట. అంటే దాదాపు 38,328 కుటుంబాలకి ఈ 2 సంవత్సరాల దళిత బంధు కింద లబ్ధి చేకూరింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 59 కులాలు ఎస్సీ జాబితాలో ఉన్నాయన్నమాట. ఈ 59 కులాలు ఉన్నాయి, వీళ్ళు ఎస్సీ జాబితాలు అనమాట. జనాభాలో 23% ఉండగా 15% రిజర్వేషన్ ఉంది. అయ్యవార్లు దాసరి, బంబాల, కాటికాపుళ్ళు, గుర్రం వాళ్ళు, మాదిగ బైండ్ల, డక్కలి, దొమ్మరి, పాముల, సింధు మాదిగ వంటి దళిత కుటుంబాలు ఆర్థికంగా చితికిపోయి ధరణి జీవితాలు సాగిస్తున్నాయన్నమాట. 80 లక్షల మంది దళితులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్లు అంచనా. ప్రభుత్వాలు ఏ పథకాలు ప్రవేశపెట్టినా రాజకీయ ప్రయోజనం ఉంటుందని దళితుల ఆత్మగౌరవ పెరగాలంటే భూమిని జాతీయం చేయాలని భారతరత్న రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ ఏనాడో చెప్పారు. 118 నియోజకవర్గాల్లో 1118 దళిత కుటుంబాలు చొప్పున అంటే 1,29,800 కుటుంబాలకు ఈ పథకం కింద 10 లక్షలు అందిస్తామని గతంలో కేసీఆర్ ప్రభుత్వం ప్రకటించిన. అంటే 118 నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో 1110 మందికి ఇస్తామని చెప్పింది అన్నమాట. మొత్తంగా 1,29,800 కుటుంబాలకి ఈ పథకం వర్తిస్తుందని చెప్పింది. కానీ ఎప్పటిలాగే అందిస్తామన్న విషయాన్నిపై నాటి ప్రభుత్వం స్పష్టత ఇవ్వట్లేదు. రెండో దశలో 8% దళిత కుటుంబాలకు లబ్ధి చేకూరుస్తామని ప్రకటించింది. 15 లక్షల దళిత కుటుంబాలు లబ్ధి చేకూరాలంటే ఎన్ని ఏళ్ళు పడుతుందో ప్రభుత్వం అంచనా వేయలేకపోయింది. 2022-23 ఆర్థిక సంవత్సరానికి 15,00,700 కోట్ల రూపాయలు వార్షిక బడ్జెట్ కేటాయించింది. అన్ని కోట్లు కేటాయించిన చెప్పండి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.